స్టార్ట్ అవుతుంది.
Yes sir.
Bengal gram కానీ మినుములు కానీ ఇవన్నీ కానీ ఎంత రిక్వైర్మెంట్ ఉందని మీరు ఇండెంట్ గవర్నమెంట్కు పంపించారా రిక్వైర్మెంట్?
సార్ ఇంకా సార్ ఆల్రెడీ మనకు రబీ రిక్వైర్మెంట్ అడిగారు సార్. బెంగాల్ గాము రిక్వైర్మెంట్ ప్రకారంగా యాభై వేల క్వింటాళ్ళు మనకు మన జిల్లాకు అవసరం ఉందని రిపోర్ట్లు పంపించాం సార్. ఇక మేజర్ మనకు రబీలో ఓన్లీ బెంగాల్ గ్రామే ఉంది కాబట్టి, అలాగే మినుములు కూడా మనం రబీలో వేసుకునే దానికి అవకాశం ఉంది. మినుములు మినుములు కూడా రిక్వైర్మెంట్ ప్రకారంగా పంపిస్తున్నాం సార్. అది కూడా వెయ్యి క్వింటాలు మినుములు కూడా ఇండెంట్
మారి దగ్గర దగ్గర పదహైదు నెలలు అవుతుంది.
sir sir
మీ సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ ఇంకా వైఎస్ఆర్ ఆర్బీకేలు ఇవన్నీ ప్రభుత్వం మార్చేసింది. మీరు హెడ్ క్వార్టర్స్లోనే ఇంకా పేర్లు అట్నే పెట్టుకున్నట్టు ఎట్లా మీరు? అంటే ప్రభుత్వము కన్ను మూసుకొని ఉంటుందేనా, లేకపోతే మీరు ఆ మాత్రంగా అంత నిర్లక్ష్యం ఎందుకు?
sir
ప్రభుత్వం పాలసీ పెట్టింది, ఆర్ఎస్కేలు అని పెట్టింది, ఆర్బీకేలు తీసేసి ఇంకా వైఎస్ఆర్ ఆర్బీకే ఫెసిలిటేషన్ సెంటర్ అని చెప్పి మీరు సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ దగ్గర పెట్టినారు.
sir yes sir
సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ దగ్గర ఎవడన్నా మనిషి పోయేదానికి పరిస్థితి ఉందా? ఎప్పుడో మీ ఆఫీసర్లు పోయినారు ఆడికి, మనిషి ఎవడన్నా పోతాడు దాంట్లోకి? మీరు వ్యవసాయ శాఖ మీరేమో రైతులేమో పరిశుభ్రంగా పెట్టుకోండి, కంప పెట్టుకోండి అని చెప్తారు. మీ ఆఫీసర్లు కూడా చుట్టూ కంప పెట్టుకో పెట్టుకొని ఉండాలి.
sir
ఎవరికైనా సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ కనబడుతుందా ఆడా? అలా చూడండి పోయి జిల్లా కార్యాలయాలు ఏమేమి ఉన్నాయో ఎక్కడ ఉన్నాయని చెప్పి.
sir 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 okay
మీరెవరన్నా జిల్లాధికారి కనుక పోయినట్టే వైఎస్ఆర్ ఆర్బీకే ఫెసిలిటేషన్ సెంటర్ ఎందుకు ఉంటుందో అక్కడ?
sir సార్ తమరు పెట్టిన వీడియో చూశాను సార్ నేను ఆల్మోస్ట్.
ఎవరి నిర్లక్ష్యం దానికి? ఎవరి నిర్లక్ష్యం? ఈ పదహైదు పదహైదు నెలలు ప్రభుత్వం మారితే వాటినే పేర్లు పెట్టుకుంటా మళ్ళా
సార్ అది సార్ వైఎస్ఆర్ రైతు భరోసా అని కాదు సార్, అది లేదు సార్, లే అది కాదు సార్, అది కాదు సార్
ఉంది అది ఇప్పుడు ఉందా? మళ్ళీ ఎందుకు పెట్టారు అంటే హెడ్ క్వార్టర్లో ఎందుకుంది? మెయిన్ రోడ్లో, జిల్లా కేంద్రంలో.
సార్ అది ల్యాబ్ సార్, దానికి వైఎస్ఆర్ kadapa జిల్లా అని ఉంది సార్, అంతే సార్.
ఏ
అది సార్ నేను నేను చూశాను sir.
కాదు కాదు నేను పదారు ఇప్పుడు ఇద్దరం. యో YSR RBK facilitation centre చూసే నేను చూసే మాట్లాడతాను నేను. ఆఫీ కనీసం సాయిల్ టెస్టింగ్ అంతమంది రైతులు పోతుంటారు, కనీసం దారి ఉందా సార్ దానికి? ఈ పక్క కంప ఆ పక్క పెట్టేసి కనీసం ఆఫీస్ కానీ ఆడలేకుండా అంత అధ్వానంగా పెట్టుకున్నారు ఆఫీసు. మీరేమో దేశం అందరికీ మంచి చెప్తాంటారు, మీ ఆఫీసు సక్రమంగా పెట్టుకోండి ముందు ఫస్ట్.
షూర్ సార్, అది నోట్ చేసుకుంటాను సార్, నేను చేస్తాను సార్, అది చేస్తాను సార్ అది.
సార్ సాయంత్రం లోపల మార్చేసేయండి సార్. ఓకే, సాయంత్రం లోపల మార్చేసేయండి సార్.
జేడీ గారు పరిస్థితి లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
Sir sir sir
ఇప్పుడు ఇంకా నాట్లు కేసీ కెనాలు చాలా చెరువుల కింద కూడా నాట్లు పెద్దగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలే.
సార్
కాకపోయినప్పుడు అప్పుడే ఎందుకు వచ్చింది యూరియా ప్రాబ్లము?
సార్ ఈసారి మనకు కేసీ కెనాల్కు కొంచెం అర్లీగా వాటర్ రావడము, అలాగే జూన్ జూలై.
లేదు, నేను నేను కేసీ కెనాల్ కింద రైతునే, మరి మా పల్లెల్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇప్పటికి నాట్లు కంప్లీట్ కాలే.
అవును సార్, అవును సార్,
కాకపోయినా వేసినాక ఒక పదహైదు ఇరవై రోజులకు మనం యూరియా చల్లుతాం.
అవును సార్.
మరి ఎప్పుడు ఎందుకు ఇప్పుడు నాట్లు ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కానీ మా ప్రాంతంలో కానీ అన్ని జిల్లాలో అంతా కూడా ఎందుకు యూరియా తక్కువ వచ్చిందనేది ప్రజల్లో అభిప్రాయం ఉంది.
సార్ మనకు కేటాయింపులు అయితే మనకు సరిపడా ఉన్నాయి సార్. మనకు రికమెండేషన్
ప్రతి సంవ ప్రతి సంవత్సరం వచ్చే పైన వచ్చినాయా?
ఎక్కువే వచ్చింది సార్ ఈసారి.
మరి ఎక్కువ వచ్చింది, డిమాండ్ ఎందుకు వచ్చింది?
సార్ రైతులు కొంతమంది ఏం చేస్తున్నారంటే సార్ కొద్దిగా అంటే మళ్ళీ తర్వాత ఏమన్నా దొరుకుతుందో లేదో అనే ఉద్దేశంతో కొంచెం కొంత కొంత దాచుకుంటున్నారు సార్.
అట్లా కాదు కదా, మీరు మీరు అట్లా కాదు కదా, రిక్వైర్మెంట్ ప్రకారమే ఇస్తారు కదా.
ఎందుకు రైతులకు దొరకదని అనుమానం
అవును సార్, అదే సార్ మేము చెప్తున్నాం, అదే సార్ మనం చెప్పేది.
మీరు మీరు చేసేది రేషనే కదా,
అవును సార్, మనం రేషన్ రేషన్ ఎస్ సార్, అందుకే సార్ అదే సార్ చెప్తున్నాం మేము.
మీకు ఏ కేంద్రం దాని ప్రకారం ఇస్తారు.
మనకు క్వాంటిటీ పై ప్రకారంగా మంత్ వైజ్ ఇండెంట్ వస్తుంది. ఆ మంత్ వైజ్ ప్రకారంగా మనం తీసుకుంటే ఈ ఇష్యూ రాదు సార్. అది ఖచ్చితంగా మనకు స్టాక్స్ అయితే ఉన్నాయి సార్.
మీకు ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్లో రిక్వైర్మెంట్ ఎంత ఉంది యూరియా? మామూలుగా లాస్ట్ ఇయర్ ఎంత రిక్వైర్మెంట్ ఉండేది లాస్ట్ ఖరీఫ్ సీజన్?
కాదు సార్, ఇప్పుడు రైతులు యూరియా అనేది ఇప్పుడు మన ఎక్కువ మన కడప మన కడప జిల్లాలో.
సార్
కావాలన్నా ఏమన్నా కూడా క్షణాల్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యవస్థ ఉంది కదా.
ఎస్ ఉంది sir.
ఇమీడియట్ గా మీకు ఫోన్ మీద కానీ, ఇంతకుముందు అంటే గతంలో విస్తీర్ణం ఎంత వేసినారు ఏంటి అనేది కూడా ఈరోజు మీకు గ్రామ స్థాయి నుంచి ఆర్బీకే ద్వారా రైతు భరోసా కేంద్రాల ద్వారా బ్రహ్మాండంగా సిస్టమ్ ఉంది. మీరు సిస్టంలో డిస్ట్రిబ్యూషన్ రైతులకు ఎంత ఏంటంటే కావాలా, ఏ రైతుకి ఎంత అవసరం ఉంది అనే సిస్టమ్ ద్వారా తెప్పించుకోవచ్చు కదా. అంతా ఉందా మీ దగ్గర?
Yes sir, hundred percent indent
ఎంతమంది రైతులకు ఎంత డిమాండ్ ఉంది మామూలుగా యూరియా కానీ ఎరువులన్నీ కూడా ఖరీఫ్కు మీకు అంతా ఉందా?
sir. మనకు
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఖరీఫ్లో ఎంత డిమాండ్ ఉంది మీ దగ్గర కూడా ఎంత అవసరం ఉంది అనేది మీ దగ్గర ఉందా అంటే డిమాండ్ ఎంత ఉందని
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. నా దగ్గర సార్ మనకు దాదాపు ఎనభై వేల ఎకరాలు వరి సాగులోకి వచ్చేదానికి అవసరం ఉంది సార్. ఎనభై వేల ఎకరాలకు ఎనభై ఇంటూ అంటే మనకు ఉంది సార్.
నేను చెప్పేది వ్యవస్థ ఏదైనా కూడా ఒక మంచి వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు సక్రమంగా ఉపయోగించుకోవాలా. ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని కోపంతో కానీ ఇంకొకటి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వ్యవస్థ ఏర్పాటు చేసినారని కానీ దాన్ని నిర్వీర్యం చేయకుండా రైతులకు ప్రజలకు అందుబాటులో ఉండే ఒక గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు, కరెక్ట్గా ఉపయోగించుకోండి దాన్ని.
అక్కడ సరిగ్గా ఉంది, మీరు మీరు చెప్తారు మేము ఇచ్చినామని, కానీ మీకు మీరు చెప్పినంత లేదు, ఏ ఆర్పీలో లేదు. మీరు కూడా వ్యవసాయ అధికారులు కూడా గ్రామాల్లో పర్యటించిన దాఖలాలు లేవు. మీరు గ్రౌండ్లోకి వచ్చి చూస్తే కానీ మీకు సమస్య తెలియదు.
సార్ ఖచ్చితంగా సార్ తమరు తమరు చెప్పినట్లు ఖచ్చితంగా నేను నోట్ చేసుకుంటున్నాను సార్. నేను ఆల్మోస్ట్ ఆల్ ఆల్.